Hi friends, welcome back to my channel. My name is Doctor Joga Rao. ఎవరైతే రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్లో ఈఏపీ సెట్ లేదా తెలంగాణలో ఎంసెట్ రాస్తున్నారో, మీలో ఎవరికైనా పది నుంచి పదిహేను వేలు లోపు ర్యాంక్ కావాలంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఎంతోమంది ఎన్నో విధాలుగా చెప్పినా నా ఎనాలిసిస్ డిఫరెంట్గానే ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఈ టిప్స్ పాటించినట్టయితే మీకు ఖచ్చితంగా మంచి ర్యాంక్ వస్తుంది. ఇప్పుడు అసలు వీడియోలోకి వెళ్దాం. మిత్రులారా, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఈఏపీ సెట్ అలాగే Telangana EAMCET two thousand twenty four ఎవరైతే ఎగ్జామ్స్కి అటెండ్ అవుతున్నారో వాళ్ళందరి కోసం ఈ వీడియో. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే ఎంసెట్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళందరికీ మంచి ర్యాంక్ రావాలనే కోరుకుంటారు. అయితే ఈ ఎంసెట్ లాంటి ఎగ్జామ్లో మీకు మంచి ర్యాంక్ రావాలంటే, అంటే అట్లీస్ట్ టెన్ థౌజండ్లో మీకు ర్యాంక్ రావాలంటే మనం ఎలాంటి టిప్స్ పాటించాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, మనం ఏ విధంగా సబ్జెక్ట్స్ అన్ని నేర్చుకోవాలి, ఇలాంటి మొదలైన అంశాలపైన ఆధారపడి ఉంటుంది. అయితే ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే ఈ ప్రిపరేషన్ టైం అంతా అయిపోయింది. ఇప్పుడు అందరూ ఎగ్జామ్స్ రాసే స్టేజ్లో ఉన్నారు. కాబట్టి ఆ ప్రిపరేషన్ ఇవన్నీ పక్కన పెట్టి ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు ఈ ఎగ్జామ్స్ టిప్స్ గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిత్రులారా, మీరు నా టెన్ మినిట్స్ వీడియో చూస్తే ఖచ్చితంగా మీకు పది నుంచి పదిహేను వేలు లోపు ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పే ఈ టిప్స్ మీకు చాలా యూజ్ అవుతాయి. Two thousand twenty four A P EAPCET అలాగే టిఎస్ ఎంసెట్ ఈ ఎగ్జామ్స్ టిప్స్ గురించి, షార్ట్ కట్స్ గురించి, చీట్ కోడ్స్ అంటారు, ఇవన్నీ నేను వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిత్రులారా, బేసిక్గా ఈ ఎగ్జామ్ టిప్స్ మనం పరిశీలించినట్టయితే, అంటే మీరు ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఏ విధంగా టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి, అలాగే ఆన్సర్స్ ఎలా రాయాలి, ఇలాంటి అంశాల గురించి మనం ఒకసారి చూద్దాం. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి నెవర్ ఫాలో ఆఫ్ సీక్వెన్స్. అంటే బేసిక్గా మనకి ఏదైతే ఎంసెట్ క్వశ్చన్ పేపర్ ఉంటుందో, ఇంజనీరింగ్ స్ట్రీమ్ తీసుకుందాం మనం ఫర్ ఎగ్జాంపుల్, అంటే ఎంపీసీ. ఇక్కడ మనందరికి తెలిసిందే, టోటల్గా వన్ సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి. టైం వచ్చేసి వన్ ఎయిటీ మినిట్స్ ఉంటుంది, అంటే త్రీ అవర్స్ అన్నమాట. ఈ ఎంపీసీ స్ట్రీమ్ తీసుకున్నట్టయితే మ్యాథ్స్ ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిజిక్స్ ఫార్టీ ఉంటాయి, కెమిస్ట్రీ ఫార్టీ ఉంటాయి. అంటే వన్ సిక్స్టీ క్వశ్చన్స్కి వన్ ఎయిటీ మినిట్స్ ఇచ్చాడు. అంటే ఈచ్ క్వశ్చన్ సుమారుగా మనకు one point one two five minutes వస్తుంది. ఈ విధంగా చూసుకున్నట్టయితే మనం టైం మేనేజ్మెంట్ అనేది చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. లేదంటే లాస్ట్లో టైం సరిపోక కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ టైం మేనేజ్మెంట్ కూడా ఎలా చేసుకోవాలో ఏంటనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా నెవర్ ఫాలో సీక్వెన్స్ అంటాం. ఈ క్వశ్చన్ పేపర్లో టోటల్గా వన్ సిక్స్టీ క్వశ్చన్స్ ఇస్తారు. బేసిక్గా ఎవరైతే పేపర్ సెట్టర్స్ ఉంటారో, అంటే క్వశ్చన్ పేపర్ ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళు మన సైకలాజికల్గా ఆలోచించి ఫస్ట్ టెన్ క్వశ్చన్స్ కానీ, లేదు లాస్ట్ టెన్ క్వశ్చన్స్ కానీ, లేదు కొన్నిసార్లు మిడిల్ టెన్ క్వశ్చన్స్ కానీ కొంచెం టఫ్గా ఇచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ క్వశ్చన్స్కి ఆన్సర్ రాసినప్పుడు ఫస్ట్ కానీ లాస్ట్ క్వశ్చన్స్ కానీ కాకుండా ర్యాండమ్గా క్వశ్చన్స్ చూసుకుంటూ వెళ్ళండి. ఓకే, ఏవైనా మీకు టఫ్ క్వశ్చన్స్ కనిపిస్తే అవి స్కిప్ చేసి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళండి. అలా వెళ్ళడాన్నే నెవర్ ఫాలో సీక్వెన్స్ అంటారు. అంటే ఒకటో క్వశ్చన్ స్టార్ట్ అయిందని చెప్పేసి ఒకటో క్వశ్చన్ నుంచి స్టార్ట్ చేయాలా, లేదు లాస్ట్ క్వశ్చన్ వన్ సిక్స్టీ క్వశ్చన్స్కి వెళ్ళి ఇక్కడ నుంచి ఫస్ట్కి రావాలా అని చాలామంది చేస్తూ ఉంటారు. మీరు అలా చేయకండి. మీరు అసలు సీక్వెన్స్ ఫాలో అవ్వకుండా ఇచ్చిన క్వశ్చన్స్ ఏవైతే వన్ సిక్స్టీ ఉన్నాయో అలా చూసుకుంటూ వెళ్ళండి. ఓకేనా? ఎక్కడైతే మీకు ఈజీ క్వశ్చన్స్ ఉంటాయో వాటికి ఆన్సర్ చేసుకుంటూ వెళ్ళండి. అందులో మళ్ళీ మ్యాథ్స్ స్టార్ట్ చేయాలా, ఫిజిక్స్ స్టార్ట్ చేయాలా, లేదా కెమిస్ట్రీ స్టార్ట్ చేయాలా అని డౌట్ పడకండి. మీకు ఏ క్వశ్చన్స్ అయితే ఈజీగా ఉంటాయో ఆ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేసుకుంటూ వెళ్తే మీకు సరిపోతుంది. మీకు ఇష్టం వచ్చిన సీక్వెన్స్లో మీరు ఆన్సర్స్ రాయండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి టైం మేనేజ్మెంట్. ఈ టైం మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇచ్చిన మూడు గంటల్లో మనం వన్ సిక్స్టీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలంటే ఈ టైం మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఈ త్రీ అవర్స్ టైంని మనం మూడు స్టేజ్లుగా మీరు డివైడ్ చేయండి. First stage one first forty five minutes, stage two next forty five minutes, stage three next ninety minutes, ఇలా మూడు స్టేజ్లుగా డివైడ్ చేయండి. డివైడ్ చేసిన తర్వాత ఫస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మీకు ఈ వన్ సిక్స్టీ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో దీంట్లో ఈజీగా ఉండే క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. అలాగే సెకండ్ స్టేజ్లో అంటే forty five next forty five మినిట్స్లో కొంచెం మోడరేట్గా ఉండే క్వశ్చన్స్ ఉంటాయి, ఇలాంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. నెక్స్ట్ లాస్ట్ నైంటీ మినిట్స్లో టఫ్ క్వశ్చన్స్ ఉంటాయి లేదా లెంతీ క్వశ్చన్స్ అంటారు, వీటిని ఆన్సర్ చేయడానికి మీరు ట్రై చేయండి. ఓకే, కొన్నిసార్లు ఏమవుతుందంటే మన ఈజీ క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే డైరెక్ట్ ఫార్ములాస్, డైరెక్ట్ స్టేట్మెంట్, లేదంటే డైరెక్ట్ ఫార్ములాస్లో వాల్యూ సబ్స్టిట్యూట్ చేస్తే మనకు ఆన్సర్ వస్తుంది. అలాంటివన్నీ మనం ఈజీ క్వశ్చన్స్ కింద తీసుకుంటాం. ఈ మోడరేట్ క్వశ్చన్స్ ఏంటంటే కొంచెం ఇండైరెక్ట్గా ఇస్తారు, అంటే కొన్ని వాల్యూస్ ఇచ్చి ఒక ఫార్ములాస్ ఇచ్చి అందులో సబ్స్టిట్యూట్ చేసి కొన్ని ఇండైరెక్ట్గా వచ్చే క్వశ్చన్స్ ఉంటాయి, అవన్నీ మోడరేట్ క్వశ్చన్స్ కింద వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక tough questions and lengthy questions, అంటే కొంచెం పెద్ద ప్రాబ్లమ్స్ ఇచ్చి వాల్యూస్ ఇచ్చి అవి సబ్స్టిట్యూట్ చేసి సింప్లిఫై చేయడం, లేదు కొన్ని ఇండైరెక్ట్గా ఇవ్వడం, లేదు కొన్ని అప్లికేషన్స్ బేస్ చేసుకొని ఇవ్వడం, అలాంటివన్నీ ఈ టఫ్ క్వశ్చన్స్ కింద వస్తాయి. ఈ ఈజీ క్వశ్చన్స్ ఏంటంటే బేసిక్గా రిమెంబర్.
are understand. అంటే మనం జస్ట్ గుర్తుపెట్టుకొని మనం కొంచెం అండర్స్టాండ్ చేసుకునేవన్నీ ఈజీ క్వశ్చన్స్ కేటగిరీలోకి వస్తాయి. Remember, understanding. Next ఈ మోడరేట్కి వచ్చేసరికి అప్లై అంటే ఫార్ములాస్లో ఇచ్చి ఏవైనా వాల్యూస్ సబ్స్టిట్యూట్ చేసి ఫార్ములాస్ని ఎలా అప్లై చేయాలి అలాంటివన్నీ ఈ మోడరేట్ కింద వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్స్ టఫ్ క్వశ్చన్స్ అని అన్నాం కదా. టఫ్ క్వశ్చన్స్ అంటే ఎనాలిసిస్, ఎవల్యూషన్ ఇలాంటివన్నీ మనకి ఈ టఫ్ క్వశ్చన్స్ కింద వస్తాయి. బేసిక్గా మెజారిటీ పీపుల్ ఈజీ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో, మోడరేట్ ఏవైతే ఉన్నాయో వీటిని సింపుల్గా ఆన్సర్ చేయగలుగుతారు. ఈ టఫ్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడే చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారు. మెజారిటీ పీపుల్ ఇక్కడ ఆన్సర్ చేయలేకపోతుంటారు. అయితే ఎవరైతే ఈ టఫ్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయగలుగుతారో వాళ్ళకి బెటర్ ర్యాంక్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మంచి ర్యాంక్ రావాలంటే ఇందులో మినిమం క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేయగలిగితే కొంచెం మీకు బెటర్ ర్యాంక్ వస్తుంది. ఈ రెండు ఎలాగో మీరు ఆన్సర్ చేయగలుగుతారు. వీటి మీద కొంచెం మీరు కాన్సన్ట్రేషన్ చేసుకుంటే మీకు బెటర్ ర్యాంకే వస్తుంది. అయితే ఎవరైతే పేపర్ సెట్ చేస్తారో టోటల్ ఈ వన్ సిక్స్టీ క్వశ్చన్స్లో ఈజీగా ఉండేవి సుమారుగా ఫిఫ్టీ టు సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి. మోడరేట్గా nearly seventy to eighty questions ఉంటాయి. ఈ టఫ్గా ఫార్టీ టు ఫిఫ్టీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఇవేంటంటే మనం ఎస్టిమేట్ చేస్తున్నాం. మనం పాత పేపర్లు కానీ ఎనాలిసిస్ చేసుకుంటే అవన్నీ మనం అబ్జర్వ్ చేస్తే ఈ పేపర్ సెట్టర్స్ అనేవి ఇలానే ఉంటాయి. Fifty to sixty, seventy to eighty, forty to fifty questions ఉంటాయి. సపోజ్ ఈ మన యావరేజ్ తీసుకుంటే నియర్లీ వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ మధ్యలో ఉంటాయి. సో ఈ వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ మధ్యలో ఉన్న క్వశ్చన్స్ మనం ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాం. రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో ఈ ఫార్టీ టు ఫిఫ్టీ క్వశ్చన్స్ వీటితోనే మనకు వచ్చే ఇబ్బందులన్నీ. ఈ క్వశ్చన్స్ అన్ని మనం జాగ్రత్తగా ఆన్సర్ చేయగలిగితే మీకు బెటర్ ర్యాంక్ వస్తుంది. అయితే ఇదంతా ఎవరికి వర్తిస్తుంది? ఎవరైతే బాగా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారో, ఎవరైతే మంచి ర్యాంక్స్ కొట్టాలని పట్టుదలతో చదువుతారో, బాగా కష్టపడతారో వాళ్ళందరికీ ఇది వర్తిస్తుంది. అయితే ఎంత బాగా చదివినా మనం ఒక యావరేజ్ స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకుంటే ఈ టఫ్ క్వశ్చన్స్లో కానీ ఈవెన్ ఈజీ క్వశ్చన్స్లో కూడా కొన్ని తెలియని క్వశ్చన్స్ ఉండొచ్చు. ఆ తెలియని క్వశ్చన్స్ని మనం ఎలా ఆన్సర్ చేయాలి అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. దీనికోసమే చాలామంది విద్యార్థులు ఎలా చేయాలని ఎదురు చూస్తూ ఉంటారు. ఓకే, అయితే ఈ never follow sequence, time management అంతా బాగానే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చి స్టార్ట్ ఆన్సరింగ్ the questions. ఏవైతే మనం ఇలా టైం మేనేజ్మెంట్ చేసుకున్నామో నెక్స్ట్ ఏం చేస్తారు మీరు? ప్రతి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ముందుగా మీకు ఏవైతే తెలిసిన క్వశ్చన్స్ ఉన్నాయో వాటి అన్నిటికీ ఆన్సర్ చేయండి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సీక్వెన్స్.
సీక్వెన్స్తో సంబంధం లేకుండా మీరు ప్రతి క్వశ్చన్స్ బాగా తెలుసు బాగా తెలిసిన క్వశ్చన్ ఏదైతే ఉందో పర్ఫెక్ట్గా ఏదైతే మీకు ఆన్సర్ వచ్చో వాటికి ఆన్సర్ చేసేసేయండి. ఇంకా రిమైనింగ్ క్వశ్చన్స్ ఏవైతే మిగిలిపోయాయో, ఏవైతే తెలియని క్వశ్చన్స్ ఉన్నాయో వాటిని ఏ విధంగా ఆన్సర్ చేయాలి, ఎలా ప్లాన్ చేయాలి, ఏమైనా గెస్ చేయాలా, అలానే వదిలేవాలా, ఏం చేయాలనేది ఎక్కువ మంది కన్ఫ్యూజన్లో ఉండే స్టేజ్ అది. అయితే దాన్నే ఏవైతే అయితే ఏవైతే మనకు తెలియని క్వశ్చన్స్ ఉంటాయో వాటిని ఏ విధంగా ఆన్సర్ చేయాలి అనేది చీట్ కోడ్స్. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్ చీట్ కోడ్స్. ఇక్కడ మనం ఏవైతే తెలియని క్వశ్చన్స్ ఉంటాయో వాటిని అదృష్టం అనండి లేదా మనకు లక్ అనండి, వాటితో మనం ఆన్సర్లు తెప్పించుకోవడం. అయితే ఈ లక్ లేదా అదృష్టంతో మీరు ఎప్పుడు డిపెండ్ అవ్వకండి. ఎప్పుడైనా మీరు బాగా ప్రిపేర్ అయ్యి మీ కష్టాన్ని నమ్ముకోండి. ఎవరైతే బాగా కష్టపడతారో ఖచ్చితంగా వాళ్ళకి ర్యాంక్ వస్తుంది. ఈ చీట్ కోడ్స్ అనేది ఎవరికంటే లాస్ట్ మూమెంట్లో మనం ఏవైతే కొన్ని తెలియని క్వశ్చన్స్ ఉంటాయో కొంచెం మనం గెస్ చేసి మన అదృష్టం బాగుంటే వాటికి కొన్ని ఆన్సర్లు రైట్ అయ్యే అవకాశం అయితే ఉంది. అయితే కంప్లీట్గా ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ మనకి వస్తుందంటే హండ్రెడ్ పర్సెంటేజ్ రాదు. ఫిఫ్టీ వస్తుందంటే ఫిఫ్టీ కూడా మనం చెప్పలేము. ఇదంతా ఏంటంటే కంప్లీట్గా మనకు లక్, అదృష్టం మీదే డిపెండ్ అవుతుంది. కాబట్టి ఇది అందరూ గమనించండి. అయితే ఈ అదృష్టం మీద డిపెండ్ అయినప్పుడు మరి ఈ వీడియో ఎందుకు చేస్తున్నారంటే మనకు ఎంతో కొంత అవకాశం ఉంది. లాస్ట్లో మనకు ఆన్సర్ తెలియనంత మాత్రాన అది బ్లాంక్గా ఉంచేస్తే మనకి ఏ ఆన్సర్స్ రావు. ఎందుకంటే మనకు బేసిక్గా నెగిటివ్ మార్క్స్ అయితే లేవు. సో మీరు ఆన్సర్ రైట్ అయినా తప్పైనా మనకి వచ్చే ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఒకవేళ మనకి నెగిటివ్ మార్కింగ్ ఉందనుకోండి, ప్రతి నాలుగు తప్పులు పెడితే ఒక మార్క్ పోతుంది. బట్ ఈ ఎంసెట్ ఎగ్జామ్స్కి ఎలాంటి నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి మనకి తెలిసినా తెలియకపోయినా ఆప్షన్స్ ఏవి పెట్టినా మనకు ఆన్సర్ రైట్ అయితే మార్క్ వస్తుంది, తప్పు అయితే నష్టం ఏమి లేదు. కాబట్టి అలాంటి అవకాశం ఉంది కాబట్టి మనం ఇలాంటి చీటింగ్ కోడ్స్కి వెళ్తాం. అలాగే ఈ చీట్ కోడ్స్ ఏవైతే మనం అన్నామో అవి ఫస్ట్ టూ స్టేజ్లో అస్సలు యూజ్ చేయకూడదు. ఈ చీట్ కోడ్స్ అనేవి స్టేజ్ త్రీ ఉంది కదా, ఈ స్టేజ్ త్రీలో మనం నైంటీ మినిట్స్ ఇచ్చాం కదా, ఈ నైంటీ మినిట్స్లో మీకు తెలిసిన క్వశ్చన్స్ అన్నీ సిక్స్టీ మినిట్స్లో రాయండి, ట్రై చేయండి. లాస్ట్ థర్టీ మినిట్స్ ఏవైతే ఉంటాయో ఈ చీటింగ్ కోడ్స్ ఏవైతే ఉన్నామో ఈ థర్టీ మినిట్స్లో వాటిని వాడండి. అంటే లాస్ట్ థర్టీ మినిట్సే ఈ చీట్ కోడ్స్ అనేవి వాడాలి. మిగతా టైంలో మీకు సాధ్యమైనంత మీరు ఆన్సర్ చేయడానికే మీరు ట్రై చేయండి. బేసిక్గా ఈ చీటింగ్ కోడ్స్ గురించి నా నెక్స్ట్ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో ఆప్షన్స్ ఎలా ఎలిమినేట్ చేయాలి, సబ్స్టిట్యూషన్ ద్వారా ఆన్సర్ తెచ్చుకోవాలి, కొన్నిసార్లు మనం ఏబిసిడిని ఎలా గెస్ చేయాలి, ఇలాంటివన్నీ ఈ చీటింగ్ కోడ్స్ కింద వస్తాయి. వీటి గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేది నా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే చాలామంది వీటిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. మెజారిటీ పీపుల్ ఎవరైతే ఎంసెట్ రాస్తుంటారో మెజారిటీ పీపుల్ దీనిపైన ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తారు. చదివే వాళ్ళంటే ఇవి ఎట్లాగో రాసుకుంటారు. మనకి యావరేజ్ స్టూడెంట్స్, అప్పటికప్పుడు ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్తోనే మనకు ప్రాబ్లమ్స్ కాబట్టి ఎక్కువ మంది దీని గురించే ఎదురు చూస్తున్నారు. కాబట్టి దీన్ని కంప్లీట్గా నా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ వీడియోలో మనం ఇందాక మనం డిస్కస్ చేసుకున్నట్లు ఈజీ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, మోడరేట్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, కొంచెం లెంతీ లేదా ఇండైరెక్ట్ క్వశ్చన్స్ అనుకున్నాం కదా, అవి ఎలా ఉంటాయో మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే నేను రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో కొన్ని శాంపుల్ క్వశ్చన్స్ ఫిజిక్స్ నుంచి తీసుకుంటాను. ఓకే, ఇప్పుడు ఒక క్వశ్చన్ చూద్దాం. ఈజీ క్వశ్చన్ అంటే ఎలా ఉంటాయి? If B is magnetic field and Q is charge, then the following represents the Gauss laws of magnetism. Magnetic field B and Q is charge. Gauss law గురించి అడిగింది, Gauss law relation. So surface integral of B dash D S is equal zero. Okay, direct Gauss law formula. So ఇలాంటి క్వశ్చన్స్ మనం ఈజీ అంటాం, అంటే చూడగానే మనకు అండర్స్టాండ్ అయిపోతుంది. అలాంటి డైరెక్ట్ ఫార్ములాస్, డైరెక్ట్ సబ్స్టిట్యూషన్ అలాంటివన్నీ ఈజీ క్వశ్చన్స్ కేటగిరీలోకి వస్తాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి కొంచెం మోడరేట్ అందాం. ఇది రెండు వేల ఇరవై రెండు ఫిజిక్స్లో ఇచ్చిన question. Capacitive reactance of a capacitor in an A C circuit is six kilo ohm. ఇది same capacitor connected to A C source of double frequency, frequency double. The capacitive reactance will become, then capacitive reactance ఏమవుతుంది? ఓకే, బేసికల్గా మన కెపాసిటివ్ రియాక్టెన్స్ ఫార్ములా తెలుసు, X C is equal one by omega C. So omega C means, omega means two pi F. Substitute చేస్తే X C is equal one by two pi F C. ఇక్కడ కెపాసిటివ్ రియాక్టెన్స్ వాల్యూ ఇచ్చాడు, ఫ్రీక్వెన్సీ గురించి డిస్కస్ చేసి, అంటే X C indirectly proportional to frequency, ఇది మనకు తెలిసింది. సో ఇది ఇండైరెక్ట్గా అన్నట్టు. అయితే ఇక్కడ ఏమన్నాడు, ఫ్రీక్వెన్సీ డబుల్ అయినప్పుడు ఇది ఏమవుతుంది అన్నాడు. అప్పుడు ఏమవుతుంది, ఫ్రీక్వెన్సీ డబుల్ అయినప్పుడు బేసిక్ ఏమవుతుంది, ఇక్కడ కెపాసిటివ్ రియాక్టెన్స్ ఆఫ్ అవుతుంది, అంతే కదా, ఇన్వర్స్లీ ప్రొపోర్షనల్. అప్పుడు ఏమవుతుంది, X C value three kilo ohm. ఇది ఆన్సర్. సో ఇలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అన్నీ మనం మోడరేట్ కింద తీసుకుంటాం. నెక్స్ట్ కేటగిరీ కొంచెం టఫ్ లేదా లెంతీ క్వశ్చన్ అనుకుందాం. అంటే కాస్త బుర్ర పెట్టి మనం ఆలోచిస్తే ఇలాంటి క్వశ్చన్స్ కూడా మనం ఆన్సర్ చేయొచ్చు. ఇది కూడా రెండు వేల ఇరవై రెండు వచ్చిన question, the power consumed when ten volts voltage is applied to a series combination of ten resistors of each one ohm. ఇవన్నీ ఉన్నాయి, టెన్ ఇచ్చాడు. Is P S. The power consumed when ten volts voltage is applied to a series combination of ten resistors of each one ohm is P S, and power consumed when the same ten volts is applied to the parallel combination of ten resistors is P P. Then the value of P S by P P. ఏం లేదండి, టెన్ నెంబర్స్ రెసిస్టర్స్ సిరీస్లో కనెక్ట్ చేశాడు, వోల్టేజ్ టెన్ వోల్ట్స్ అప్లై చేశాడు, దీని పవర్ పిఎస్ అన్నాడు. సేమ్ రెసిస్టర్స్ ప్యారలల్లో కనెక్ట్ చేశాడు, వన్ ఓమ్ రెసిస్టర్సే ప్యారలల్లో కనెక్ట్ చేశాడు, దీని పవర్ పీపీ అన్నాడు. ఇప్పుడు రేషియో అడిగాడు, పిఎస్ బై పీపీ అన్నాడు. సో చేసినప్పుడు మనం బేసిక్గా ఈ టెన్ రెసిస్టర్స్ ఎన్ని టెన్, ఇది వోల్టేజ్ టెన్ వోల్ట్స్ ఇచ్చాడు, one ohm one ohm one ohm ఎన్ని ఇచ్చాడు, టెన్ టెన్ ఇచ్చాడు. సో సిరీస్లో టోటల్ రెసిస్టెన్స్ ఏమవుతుంది, R one plus R two plus R three R ten వరకు అన్ని కలిపి ఏమవుతుంది, సిరీస్ టెన్ ఓమ్స్ రెసిస్టెన్స్ అవుతుంది. ఇక్కడ వోల్టేజ్ ఇచ్చాడు. పవర్ ఏంటి formula, power P equal V square by R వేసుకోవచ్చు. So series combination P S, series resistance. Okay, similarly same resistors connected in parallel అన్నాడు. దీన్ని టెన్, సేమ్ వోల్టేజ్ సోర్స్ అన్నాడు, టెన్ వోల్ట్స్, దీన్ని ten, one ohm one ohm. Parallel ఏమవుతుంది, one by R equal one by R one up to ten. So one by R equal ఏమవుతుంది, టెన్ అవుతుంది. అన్ని one one, one by R equal ఏమవుతుంది, one by one plus one by one up to ten వరకు. అంటే ఏమవుతుంది, one by R equal ten. R ఎంత అవుతుంది, one by R equal ten, R equal one by ten. Okay, so ఇక్కడ ఏమవుతుంది మళ్ళీ power P P equal same voltage here ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ కూడా అంతే ఉంది, వి స్క్వేర్ బై ఇక్కడ రెసిస్టెన్స్ ప్యారలల్ రెసిస్టెన్స్ ఆర్పి అనుకోండి. అప్పుడు ఏమవుతుంది, P S by P P, V square by R S by V square by R P. V V get V square V square get cancel, R P by R S. R P resistance one by ten by R S ten, therefore one by ten into ten, one by hundred, so is zero point zero one ohms answer. So ఇలాంటి క్వశ్చన్ కొంచెం లెంతీగా ఉంది. అట్ the same time దీనికి రావాలంటే ఈ ఫార్ములా తెలిసి ఉండాలి, ఈ రెసిస్టెన్స్ సిరీస్లో కనెక్ట్ చేస్తే ఏమవుతుందో తెలిసి ఉండాలి, అలాగే ఈ రెసిస్టెన్స్ ప్యారల్లో కనెక్ట్ చేస్తే ఏమవుతుందో తెలిసి ఉండాలి. సో ఇవన్నీ తెలిస్తే తప్ప ఇలాంటి క్వశ్చన్స్ మనం చేయలేము. సో ఇలాంటివి కాస్త మనం ఎనాలిసిస్ చేసుకొని ఎవల్యూషన్ చేస్తే ఇలాంటివి ఆన్సర్ చేయొచ్చు. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి మీరు కొంచెం ఫస్ట్ క్వశ్చన్ అయితే మీరు డైరెక్ట్ చూడగానే ఆన్సర్ చెప్పేశారు. సెకండ్ క్వశ్చన్కి వచ్చేసరికి కాస్త బుర్ర పెట్టారు, థర్డ్కి వచ్చేసరికి కొంచెం లెంత్ ఉంది, ఇంకాస్త బుర్ర పెట్టి చేయాల్సి వచ్చింది. సో ఇక్కడ మేబీ మనకు ఒక ఒక టూ మినిట్స్ టైం తీసుకుంది అనుకోండి, ఇంతకుముందు వన్ మినిట్ తీసుకుంది అనుకోండి, అంతకుముందు దానికి జస్ట్ మనం ఒక టెన్ సెకండ్స్లో ఆన్సర్ పెట్టవచ్చు.
సో ఎందుకంటే మనకు ప్రతి క్వశ్చన్ మనకి ఇచ్చిన టైం ఎంత, యావరేజ్గా one point one two five. ఇలా ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకుంటే వన్ ఎయిటీ మినిట్స్లో ఆల్మోస్ట్ వన్ సిక్స్టీ క్వశ్చన్స్ అనేది మీరు ఈజీగా సాల్వ్ చేయొచ్చు. సో ప్రతి సబ్జెక్ట్స్కి ఎలానే ఉంటుంది, కెమిస్ట్రీ అయినా అలా ఉంటుంది, మ్యాథమెటిక్స్కి అయినా ఎలా ఉంటుంది. కాబట్టి మేబీ మ్యాథమెటిక్స్కి కొన్ని ప్రాబ్లమ్స్కి ఇంకా టైం తీసుకోవచ్చు, ఫిజిక్స్లో కొంచెం లెంతీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఈ టైం అంతా మనం కెమిస్ట్రీలో కవర్ చేసుకోవాలి. ఏదేమైనా కానీ ఆ ఫస్ట్ స్టేజ్ ఏదైతే అన్నామో అక్కడ ఈజీగా ఉన్న క్వశ్చన్స్కి మీకు ఎక్కడ ఈజీగా ఉందో అక్కడ ఆన్సర్ చేసుకుని వెళ్ళిపోయండి. మధ్యలో పెద్ద క్వశ్చన్స్ వచ్చింది కదా అని చెప్పేసి అక్కడ టైం వేస్ట్ చేయకండి. Next once forty five minutes అయిపోద్ది, మీరు ఏదైనా వాచ్ ఏదో తీసుకెళ్తారు కదా, ఆ విధంగా టైం అడ్జస్ట్ చేసుకొని ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ స్టేజ్లో కొంచెం మోడరేట్గా ఫస్ట్ స్టేజ్ అయిపోయిన తర్వాత కొంచెం అలాంటివి ఆన్సర్ చేస్తే వెళ్ళండి. ఫైనల్గా లెంతీ క్వశ్చన్స్ ఆన్సర్ చేయండి. ఇంకా మిగిలిపోతే ఫైనల్గా అప్పుడు మనం చీట్ కోడ్కి వెళ్దాం. ఈ చీట్ కోడ్ గురించి నా నెక్స్ట్ వీడియోలో మీకు కంప్లీట్గా ఇస్తాను, ఎందుకంటే ఇది చాలామందికి చాలా అవసరం. ప్రజెంట్ సినారియోలో ఇది చాలా చాలా అవసరం. ఈ చీట్ కోడ్ ద్వారా కూడా మనం ఇరవై నుంచి ముప్పై మార్కులు చాలా ఈజీగా తెచ్చుకోవచ్చు, కష్టపడకుండా కొంచెం బుర్ర ఉపయోగించి ఆ టిప్స్ ఏవైతే నేర్చుకుంటే ఇరవై నుంచి ముప్పై మార్కులు ఈజీగా తెచ్చుకోవచ్చు. వన్స్ ఇరవై నుంచి ముప్పై మార్కులు మీకు అదనంగా వస్తున్నాయంటే మీకు ర్యాంక్స్ ఏ విధంగా ఉంటాయో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఆ ఈజీ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో, అలాగే మోడరేట్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అందులో మీకు మెజారిటీ కొంచెం స్కోర్ చేసుకొని, ఇందులో కొంచెం మినిమం స్కోర్ చేసుకొని, ఎలాగో ఓవరాల్గా ఈ మూడు క్వశ్చన్స్ కలిపి చీట్ కోడ్స్ ద్వారా ఇరవై నుంచి ముప్పై మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా మీరు కొంచెం మార్కులు గెయిన్ చేసుకోగలిగితే ఖచ్చితంగా మీ ర్యాంక్ టెన్ థౌజండ్ బిలోనే ఉంటుంది. ఇది మాత్రం పక్కా. మోడరేట్గా ప్రిపేర్ అయినా ఈజీగా మీకు టెన్ కే బిలో ర్యాంక్ అయితే ఉంటుంది. Once ten K below rank వచ్చిందంటే మీకు ఎలాంటి కాలేజీలో సీట్ వస్తుందో మీకు అర్థమవుతుంది. సో మంచి కాలేజీలోనే వస్తుంది. కాబట్టి ఇంకా ప్రిపరేషన్ టైం కొంచెం కొంచెమే ఉంది కాబట్టి ఇలాంటి టిప్స్ పైన కూడా మీరు కాస్త దృష్టి పెట్టి మీరు ఎగ్జామ్స్ రాసినట్టయితే మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మిత్రులారా, మరిన్ని టిప్స్తో నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.